శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ గురు చరిత్ర అధ్యాయం 13. ఈ 13, 14, 15 అధ్యాయాలలో శ్రీగురుడు శిష్యులకు ఆశ్రమ ధర్మాలను వివరించి చెబుతారు. పరమ పురుషార్థ ప్రాప్తికి ధర్మం పునాది లాంటిది. అలాంటి ధర్మానికి శృతి, స్మృతి, సదాచారము, ఆత్మ సంతృప్తి అన్నవి 4 ప్రమాణాలు. కనుక సూక్ష్మమైన బుద్ధి మొదటి రెండింటినీ మనసులో నిలుపుకొని సందేహం కలిగిన అంశాలలో సత్పురుషుల ఆచారాన్ని స్వీకరించాలి. ఈ మూడింటికి సమ్మతమైన ధర్మాన్ని తెలుసుకొని సత్వబుద్ధి చేత శ్రద్ధగాను తృప్తిగాను ఆచరించగలగటమే నాలుగవ ప్రమాణం. కానీ శృతులకు అర్థం చెప్పగలవారు, వాటి పరంగా స్మృతులకు అన్వయించగలవారు ఎవ్వరు? అంత నిర్దుష్టంగా వాటిని తెలిసి ఆచరించి కృతార్థత నొందిన వారే సత్పురుషులు. కనుక వారి వాక్యాలు ఆచరణలే ప్రమాణం. కనుక ధర్మాన్ని కూడా వారి వద్దనే నేర్చుకోవాలి. అది తెలపటానికే ఈ అధ్యాయంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు స్వయంగా శిష్యులకు ఉపదేశం చేశారు. ఆయనలాగా ఆశ్రితులకు సర్వాపదల నుండి అభయమివ్వగలవాడే సద్గురువు. ఆయనయే 4 పురుషార్థాలకు ఉత్తమమైన మార్గం తెలుపగలవారు, ప్రసాదించగలవారును. సన్యాస ధర్మాలను శ్రద్ధతో పరిశీలించి వాటిని ఆచరించటానికి సంసిద్ధులైన వారే తురీయాశ్రమాన్ని స్వీకరించటానికి యోగ్యులని ఈ అధ్యాయం తెలుపుతుంది. అలా సుఖదుఖాలకు లొంగక ధైర్యంతో స్వధర్మాన్ని ఆచరించగలగాలంటే కూడా సద్గురుని అనుగ్రహమే శరణ్యం. శ్రీగురుని కథ శ్రద్ధగా విని పులకరించిపోతున్న నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి, స్వామి, ఈ శ్రీ గురు చరిత్ర ఎంత విన్నా తనివి తీరటం లేదు. నా పరిస్థితి లేత పచ్చికను చవిచూచిన ఆకలికొన్న ఆవులాగా ఉంది. నేనెంత అల్పజ్ఞుడనో నాకిప్పుడు అర్థమవుతోంది. అజ్ఞానం వలన నేనే భ్రష్టుడనై కష్టాలు కొని తెచ్చుకున్నానని, శ్రీగురుని పక్షాన ఎటువంటి లోపమూ లేదని తెలుసుకున్నాను. అజ్ఞానాంధకారంలో దారి కనిపించకుండా ఉన్న నాకు జ్ఞానజ్యోతి అయిన మీరే శ్రీగురుని చూపారు. మీ రూపంలో శ్రీగురుడే నన్ను అనుగ్రహిస్తున్నారు. మీరు చేసిన మేలుకు నేనెప్పటికీ మీ రుణం తీర్చుకోలేను. కల్పవృక్షానికి, చింతామణికి జ్ఞానమిచ్చిన వారికి ఏమి చేసి ప్రత్యుపకారం చేయగలము? మీ బోధ వలన నాకు సర్వార్థ సాధకమైన నిరంతర గురుస్మరణ కుదురుతోంది. దయతో అటు తర్వాత శ్రీగురుడు ఎక్కడికి వెళ్ళారో, ఏం చేశారో చెప్పండి అని ప్రార్థించాడు.
సిద్ధయోగి సంతోషంతో అతని తలపై చెయ్యి పెట్టి, నీ జన్మ ధన్యమయ్యింది, శ్రీగురుని పాదాలు నీ హృదయంలో చోటు చేసుకున్నాయి, కనుకనే ఇలా కోరగలుగుతున్నావు. ఇందువలన నీవు తరించటమే కాక సాటి వారిని కూడా తరింపచేయగలవు. నీవడుగుతోంటే నాకు కూడా చాలా ఆనందం కలుగుతోంది అంటూ ఆ వివరాలు ఇలా చెప్పారు. శ్రీగురుడు ప్రయాగలో ఉండగా వారి మహిమ గురించిన ఖ్యాతి అన్ని దిక్కులా వ్యాపించి ఎందరో ఆయనకు శిష్యులయ్యారు. వారిలో ముఖ్యులు మాధవుడు, సిద్ధుడు, బాలుడు, ఉపేంద్రుడు, జ్ఞానజ్యోతి, సదానందుడు, కృష్ణుడు అనే ఏడుగురము మేము స్వామికి ముఖ్యమైన శిష్యులం. మా అందరి పేర్లకు చివర సరస్వతి అనే బిరుదు ఉంటుంది. శ్రీగురుడు మమ్మల్ని మరికొందరు శిష్యులను వెంటపెట్టుకొని అనేక తీర్థాలు క్షేత్రాలు పావనం చేస్తూ దక్షిణ దేశం తిరిగి వచ్చి పూర్వాశ్రమంలో తమ జన్మస్థానమైన కారంజా నగరం చేరారు. అప్పుడు వారి తల్లిదండ్రులు, తోబుట్టువులు ఆయన రాకకెంతో సంతోషించారు. స్థానిక జనమంతా ఆయనను దర్శించి పూజించారు. వారిలో బ్రాహ్మణులు స్వామిని తమ ఇంటికి భిక్షకు ఆహ్వానించారు. శ్రీగురుడు అందరి ఆహ్వానాలు స్వీకరించి ఒకే సమయంలో అనేక రూపాలతో అందరి ఇళ్లకు వెళ్ళి భిక్ష చేశారు. అందరూ ఆ లీలకు ఆశ్చర్యపడి ఆయన సర్వవ్యాపకుడైన భగవంతుని అవతారమని గుర్తించారు. ఒకరోజు ఆయన తల్లిదండ్రులకు శ్రీపాదుల రూపంలో మళ్లీ దర్శనమిచ్చారు. వెంటనే అంబకు పూర్వజన్మ జ్ఞాపకం వచ్చి భర్తతో, నాథా, క్రిందటి జన్మలో లోకపూజ్యుడైన కొడుకు కలగాలని నేను శ్రీపాదస్వామిని పూజించి వారి ఆదేశానుసారం శని ప్రదోష పూజ చేశాను. ఈ జన్మలో ఆ కోరిక నెరవేరి నా జన్మ సార్థకమైంది అని చెప్పింది. అప్పుడు ఆ దంపతులు తమను సంసార సాగరం నుంచి ఉద్ధరించమని ఆయనను కోరారు. అప్పుడు శ్రీగురుడు, ఏ వంశంలో ఉత్తముడైన సన్యాసి జన్మిస్తాడో ఆ వంశంలోని 42 తరాల వారు తరిస్తారు. ఆ కులమంతటికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. అంతకుముందు నరకంలో పడిన పితృదేవతలు కూడా బ్రహ్మలోకం పొందుతారు. మీ కులంలో నేను జన్మించాను కనుక మీకు బ్రహ్మపదం లభిస్తుంది. మీ పిల్లలు పూర్ణాయుష్మంతులై అష్టైశ్వర్యవంతులై సుఖంగా జీవిస్తారు. మీరు వారి బిడ్డలను మనుమలను కూడా చూడగలుగుతారు. చివరి దశలో క్షేత్రాలన్నింటిలోనూ ఉత్తమమైనది, వేదాల చేత కీర్తింపబడినది అయిన కాశీలో మీరు నివసిస్తారు. మీకు ఎట్టి చింత అవసరం లేదు అని అభయమిచ్చారు. అప్పుడు పూర్వాశ్రమంలో స్వామివారి సోదరి అయిన రత్న ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు కూడా సంసార తాపత్రయం తొలగించి నిర్లిప్తత ప్రసాదిస్తే తపస్సు చేసుకుంటాను అని ప్రార్థించింది. అప్పుడు శ్రీగురుడు నవ్వి, అమ్మా, స్త్రీలకు పతిసేవ వలనే మోక్షం లభిస్తుంది, అభీష్టాలు కూడా నెరవేరుతాయి. కాబట్టి భర్తయే పరమేశ్వరుడన్న భావంతో ఆయనను సేవించు. గృహిణులకు అదొక్కటే మార్గమని వేదం చెప్పింది అన్నారు. అప్పుడు ఆమె, స్వామి, మీరు త్రికాలజ్ఞులు, నా ప్రారబ్ధం ఎలా ఉందో, నా భవిష్యత్ ఏమిటో తెలపండి అని కోరింది. శ్రీగురుడు, నీ సంస్కారం తామసికమైనది. పూర్వజన్మలో అన్యోన్యంగా ఉన్న దంపతులను తగువు పెట్టి వారిని విడదీశావు. అందువలన ఈ జన్మలో నీ భర్త నిన్ను విడిచి సన్యాసి అవుతాడు. పూర్వజన్మలో నీ ఒక ఆవును కొట్టి చంపావు. అందువలన నీకు ఈ జన్మలో కుష్ఠురోగం వస్తుంది అని చెప్పారు. వెంటనే రత్న భయంతో ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి, గురుదేవా, నన్ను రక్షించండి అని వేడుకుంది. శ్రీగురుడు ఆమెను ఓదార్చి, అమ్మా, మా అనుగ్రహం వలన ఈ కర్మఫలం నీవు వృద్ధాప్యంలో అనుభవిస్తావు. నీకు కుష్ఠురోగం వచ్చినప్పుడు మా దర్శనమవుతుంది. నీకు కుష్ఠురోగం పొడసూపగానే దక్షిణ దిక్కున ఉన్న భీమా నదీ తీరంలోని పాపనాశక క్షేత్రానికి వెళ్ళు. భీమా అమరజా నదీ సంగమం దగ్గర ఉన్న గంధర్వపురంలో ఆ తీర్థం ఉంది అని చెప్పి శ్రీగురుడు తన శిష్యులతో కలిసి గోదావరి పుట్టిన క్షేత్రమైన నాసిక్కు బయలుదేరారు. నామధారక, ఈ పరమ పవిత్రమైన గోదావరి నదిని వృద్ధగంగా అంటారు. దాని ఒడ్డున ఎన్నో పుణ్యక్షేత్రాలున్నాయి. అది ఎలా వచ్చిందో చెబుతాను. పూర్వం మునులు భూమిపై వడ్లు చల్లి తమ తపో మహిమ వలన ఆ రోజే పంటను పండించుకునేవారు. ఒకరోజు బ్రహ్మర్షి అయిన గౌతముడు వడ్లు చల్లి తపస్సుకు కూర్చున్న సమయంలో మునులందరూ సమావేశమై, ఈయనకొక కష్టం కల్పించామంటే ఈయన మనందరి కోసం గంగను భూలోకానికి తీసుకురాగలడు, జీవులన్నిటికీ ఆ నదీ స్నానం వలన సద్గతి లభిస్తుంది అని నిశ్చయించుకున్నారు. అందరూ కలిసి ఒక ఆవును దూడను దర్భలతో తయారు చేసి తమ తపశ్శక్తితో వాటికి ప్రాణం పోసి గౌతముని పంట చేలపైకి తోలారు. అనుష్ఠానం చేసుకుంటున్న గౌతముడు ఆవును చూసి తన చేతిలోని దర్భతో దానిని అదిలించాడు. వెంటనే ఆ ఆవు మరణించింది. గోహత్య చేసినందుకు ప్రాయశ్చిత్తంగా గంగానదిని భూమిపైకి రప్పించి అందులో స్నానం చేయమని మునులందరూ కోరారు. గౌతముడు అంగీకరించి తపస్సు చేసి శంకరుని అనుగ్రహంతో గంగను భూమి మీదకు తీసుకుని వచ్చాడు. అందుకే దీనిని గౌతమి అని అంటారు. అదే గోదావరి నది. ఇది కూడా గంగలాంటి పవిత్రమైనదే కనుక శ్రీగురుడు దాని పుట్టుక స్థానమైన త్రయంబకానికి వచ్చాడు. తరువాత ఆయన ఆ నది యొక్క రెండు తీరాలలోనూ ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ గోదావరి పరిక్రమం చేశారు.
ఆ పర్యటనలో శ్రీగురుడు మంజరీకరమనే క్షేత్రానికి వచ్చారు. అక్కడ మాధవారణ్యస్వామి అనే ఒక సన్యాసి నరసింహావతారాన్ని పూజిస్తూ ఉండేవాడు. ఒకరోజు అతనికి ధ్యానంలో తన ఇష్టదైవానికి బదులుగా శ్రీగురుని దర్శనం అయ్యింది. తరువాత అతడు శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేసి గద్గద కంఠంతో, మీరు సాక్షాత్తు ఆ నదికి ఉత్తర తీరాన ఉన్న శ్రీ లక్ష్మీ సమేతులైన శ్రీ నరసింహస్వామియే అన్నాడు. మా దర్శనం వలన నీ సేవ ఫలించింది. ఇక నుండి ఆత్మభావంతో మమ్మల్నే ధ్యానిస్తూ ఉండు అని శ్రీగురుడు తమ దివ్య దర్శనం అనుగ్రహించారు. మాధవారణ్యుడు పారవస్యంతో ఇలా స్తుతించాడు. ఓ జగద్గురు సార్వభౌమ, మీకు జయము జయము. నరునిలా కనిపిస్తున్నా మీరు త్రిమూర్తి స్వరూపులు, లోకాలనుద్ధరించే జగజ్యోతి అయిన పరమపురుషులు. మీ పాదదర్శనం వలన కృతార్థుడనయ్యాను అని అన్నాడు. శ్రీగురుడు, మాధవారణ్య, నీకు మంత్రసిద్ధి అయి నిశ్చలమైన పద్ధతి లభించింది. నీవు నిత్యము మా స్వరూపమైన నృసింహమూర్తికి మానసిక పూజ చేశావు కనుకనే మా ప్రత్యక్ష దర్శనం లభించింది. నీకు శాశ్వత బ్రహ్మపదం లభిస్తుంది అని ఆశీర్వదించి గోదావరి పరిక్రమం కొనసాగించారు. అప్పుడు శ్రీగురుడు వాసర బ్రహ్మేశ్వర క్షేత్రం చేరి స్నానానికై శిష్యులతో కలిసి నది ఒడ్డుకు వచ్చారు. ఆ క్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉండేవాడు. అన్నం తింటే చాలు అతనికి ప్రాణం పోయేంత బాధ కలిగేది. ఒక మహర్నవమి నాటికి అతడు భోజనం చేసి నెల రోజులయ్యింది. ఆ రోజు అతడు కడుపు నిండా భోజనం చేసేసరికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. అన్ని జీవులకు ఆధారమైనది అన్నం. ఆ అన్నమే సరిపడకుండా వచ్చాక నేను జీవించడం కంటే మరణించటమే మేలు అనుకుంటూ అతడు ఆ రోజు గోదావరిలో పడి చావాలని నిశ్చయించుకున్నాడు. అతడు తన మెడకొక బండ కట్టుకుని ఆయాసపడుతూ చివరిసారిగా శివుని స్మరించి, స్వామి, నేను పూర్వజన్మలో పేదలకు అన్నదానం చేయలేదో, అతిథులను ధిక్కరించానో ఈ జన్మలో భూమికి భారమయ్యాను. ఎట్టి పుణ్యము గత జన్మలో చేయనందువలనే కాబోలు ఈ జన్మలో నాకు కొద్దిపాటి పుణ్యఫలం కూడా లభించటం లేదు. నేను బ్రాహ్మణుల జీవనమో పశువుల గ్రాసమో అపహరించానేమో, లేకపోతే నమ్మిన వారికి ద్రోహం చేశానేమో, లేకపోతే తల్లిదండ్రులను అవమానించానేమో, లేకపోతే ఎన్నో జీవులకు నివాసమైన వనానికి నిప్పు పెట్టానేమో, లేకపోతే తల్లిదండ్రులను విడిచి భార్యతో కలిసి విందు భోజనం చేశానేమో, లేకపోతే వధూవరులను చంపానేమో, లేకపోతే అన్నమే గిట్టని ఈ వ్యాధి నాకెందుకు వస్తుంది? ఈశ్వరుని భక్తితో పూజించలేదో, లేక నేను సద్గురువును నిందించాను, లేకపోతే నన్ను ఏ దైవము ఎందుకు అనుగ్రహించకుండా ఉంటారు అని పరితపించి నదిని సమీపించాడు. సరిగ్గా అదే సమయానికి శ్రీగురుడు తమ శిష్యులతో కలిసి స్నానం చేయటానికి నది దగ్గరకు వచ్చారు. ఆ బ్రాహ్మణుని చూసి ఆయన అతనిని తీసుకురమ్మని శిష్యులను పంపారు. శిష్యులు పరుగున పోయి నీటిలో మునగపోతున్న ఆ విప్రుని బలవంతాన ఆపి శ్రీగురుని దగ్గరకు తీసుకుని వచ్చారు. స్వామి అతనితో, బ్రాహ్మణుడా, ఆత్మహత్య మహాపాపమని తెలిసి కూడా ఆత్మహత్యకు నువ్వెందుకు పాల్పడుతున్నావు అని అడిగారు. ఆ బ్రాహ్మణుడు, స్వామి, నన్ను ఈ విషయం అడిగి మాత్రం ప్రయోజనమేముంది? పక్షానికి నెలకు ఒక్కసారి భోజనం చేసినా కూడా భరించరాని బాధ కలుగుతోంది. అన్నం తినకుండా నేను ఎలా బ్రతికేది? నేను జీవించటం వలన భూమికి భారమే కానీ ప్రయోజనమేముంది అని చెప్పి కన్నీరు కార్చాడు. శ్రీగురుడు, నాయనా, క్షణంలో నీ బాధ పోగొట్టగల ఔషధం ఇస్తాను, ఏం భయం లేదు. ముందుగా నువ్వు నిర్భయంగా రుచికరమైన భోజనం చెయ్యి అన్నారు. ఆ బ్రాహ్మణుడు ఆయనపై విశ్వాసముంచి శ్రీగురునికి నమస్కరిస్తూ ఉండగా ఆ గ్రామాధికారి కూడా వచ్చి నమస్కరించాడు. శ్రీగురుడు, నీవెవరు, ఎక్కడుంటావు అని అడిగారు. ఆ గ్రామాధికారి, స్వామి, మాది ఆపస్తంభ శాఖ, కౌండిన్యస గోత్రం, నన్ను సాయం దేవుడంటారు. మా స్వస్థానము కాంచీపురము. కేవలం భుక్తి కోసం ఒక యవ్వనరాజు సేవలో సంవత్సరం నుండి పనిచేస్తున్నాను. మీ దర్శనం వలన నా జన్మాంతర పాపాలన్నీ నశించాయి. గంగలో స్నానం చేస్తేనే పాపాలు నశిస్తాయి. చంద్రుడు రాత్రి సమయాల్లో మాత్రమే తాపాన్ని పోగొడతాడు. కల్పవృక్షం తన నీడను ఆశ్రయిస్తే మాత్రమే కోరినది ప్రసాదిస్తుంది. కానీ ఈ విశ్వాన్ని తరింపచేయటానికి అవతరించిన తమ దర్శనం తక్షణమే పాప తాప దైన్యాలను హరించి ధర్మార్థ కామమోక్షాలను ప్రసాదిస్తుంది. నా అదృష్టం వలన అప్రయత్నంగానే మీ దర్శనమయ్యింది అని స్తుతించాడు. శ్రీగురుడు అతనిని ప్రేమగా తన దగ్గర కూర్చోబెట్టుకుని, సాయం దేవా, నేనొక మాట చెబుతాను విను. ఈ బ్రాహ్మణుడికి ఉదరకోశ రోగం ఉంది, అంటే కడుపు నొప్పి రోగం. భోజనం లేకుండా ఇతడెలా బ్రతుకుతాడు? ఇతని రోగానికి విందు భోజనమే మందు. కనుక నీవు అతన్ని తీసుకుని వెళ్ళి మంచి భోజనం పెట్టు అని ఆదేశించారు. సాయం దేవుడు ఆశ్చర్యచకితుడై, స్వామి, నెల రోజుల ఉపవాసం తర్వాత నిన్న ఒక్కరోజు భోజనం చేస్తేనే అతడు ఆ బాధ భరించలేక ఇప్పుడు ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు. ఇతనికి భోజనం పెడితే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది కదా అని అన్నాడు. స్వామి నవ్వి, అలా అయితే ఇంకా మంచి మందు చెబుతాను విను. నన్ను మించిన వైద్యుడే లేడు.
ఇతనికి పరమాన్నము గారెలతో కూడిన భోజనమే పరమౌషధం. నీవు సంకోచించకుండా ఇతన్ని ఇంటికి తీసుకుని వెళ్ళి అలాంటి భోజనం పెట్టు అని అన్నారు. సాయందేవుడు ఆయనకు నమస్కరించి శిష్య సమేతంగా శ్రీగురుని కూడా భిక్షకు రమ్మని ఆహ్వానించాడు. అప్పుడు శ్రీగురునితో పాటు అందరము సాయందేవుని ఇంటికి వెళ్ళాం. ఆ పుణ్య దంపతులు రంగవల్లులతో తీర్చిదిద్దిన మండపాల మీద చిత్రాసనాలు వేసి శ్రీగురుని మిగిలిన అతిథులను కూర్చోబెట్టి రుద్రసూక్తము మొదలైన మంత్రాలు చదువుతూ శ్రీగురుని సర్వోపచారాలతోనూ పూజించారు. శ్రీగురుడు సంతోషించి, నీ సంతతి వృద్ధి పొందునుగాక, నీ వంశస్థులందరికీ మా యందు భక్తి కలుగునుగాక అని సాయందేవుని ఆశీర్వదించారు. ఆ తరువాత ఆ దంపతులు అందరికీ షడ్రసోపేతమైన భోజనం పెట్టారు. శ్రీగురుని కృప వలన కడుపు నొప్పి రోగి అయిన ఆ బ్రాహ్మణునకు ఆ భోజనం అమృతంలా పనిచేసి అతని రోగబాధ పూర్తిగా మాయమైంది. శ్రీ దత్తగురువే నమః. 13వ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.